బోలే బాబా బోలే అని జగన్మోహన్ రెడ్డి భజన చేస్తున్నాడు అదేంటో తెలియదు అసలు ఆయనకి ఎలా తెలుస్తుంది చేసింది కల్తీ వాళ్ళ ఆయన చేయించింది ఎవరు చేసింది ఎవరు మరి ఈయనకు తెలియదా ఎవరిని నమ్మించడానికి ఈ మాటలన్నీ కూడా ఎక్కడి నుంచి అసలు పాల ఉత్పత్తి లేకుండా నెయ్యి ఎలా చేశారు మరి దానికి సమాధానం చెప్పాలి వీళ్ళు రెండు మూడు సంవత్సరాల పాల ఉత్పత్తి అనుభవం ఉన్న వాళ్ళకే నెయ్యి ఇవ్వాలన్నప్పుడు సంవత్సరానికి ఎందుకు కుదించాడు భూమన కరుణాకర్ రెడ్డి సుబ్బారెడ్డి ధర్మారెడ్డి వీళ్లే కదా చేసింది మరి జగన్మోహన్ రెడ్డి తెలియదా అప్పుడు సూపర్ స్వామి అని చెప్పాడు కదా సుబ్బారెడ్డి మరి ఇప్పుడు ఈయన ఏం చేస్తున్నాడు ఇది సూపర్ బాబా అయ్యాడు జగన్ బాబా ఇవన్నీ కూడా వీళ్ళు నెయ్యి కల్తీ అయిన మాట వాస్తవం అనేది రిపోర్ట్ లో గతంలో మనం ఎన్నో సందర్భాల్లో విన్నాము ఇప్పటికి కూడా చూస్తున్నాము స్వయాన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారే అనుకోకుండా సడన్లీ అదొక ఆక్చువేషన్ ఎదురైంది అప్పుడు చెప్పటం జరిగింది దాని గురించి ఈ రోజు వరకు చర్చ నడుస్తూనే ఉంది అన్నిటికంటే భయంకరమైన విషయం ఏంటంటే మేము దొంగలం అని దొంగతనం బయటపడితే చిన్న దొంగతనం అంటాం వాళ్ళ విద్యార్థి సంఘాల కొండారెడ్డి బయటపడితే చిన్నపిల్లడు అవినాష్ రెడ్డి చిన్న పిల్లడు జగన్మోహన్ రెడ్డి చిన్న పిల్లడు కొండారెడ్డి చిన్న పిల్లడు వీళ్ళందరూ కూడా పెద్ద పెద్ద దొంగతనాలు చిన్న చిన్నపిల్లలు